Hi all, welcome to our channel YC Sriya Vlogs. ఇవాళ మనం టేస్టీగా అందరికీ ఇష్టమైన Gutivankaya curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొన్ని పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి, 2 ఇలాచి, ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు, అలాగే 4 లవంగాలు. ఇవి ఆప్షనల్లో, మిరియాలు మీకు కావాలంటే వేసుకోండి, మసాలా ఎక్కువ కావాలంటే, లేదంటే అవాయిడ్ చేయండి. ఒక బిర్యానీ ఆకు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి పల్లీలు వేగే వరకు. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి వేసుకొని చల్లారనిద్దాము. దీంట్లోనే ప్యాన్ ఆల్రెడీ హీట్గా ఉంటుంది కదా, నువ్వులు వేసి ఒక్కసారి ఫ్రై చేసుకోండి. ఇది కూడా అదే ప్లేట్లోకి వేసేసుకోండి. ఇవి చల్లారే లోపు ఇదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఎక్కువ వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి కదా, మనం ముందుగా డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకొని మసాలా ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ గ్రైండ్ చేసుకుందాము. ఇవి కాస్త గ్రైండ్ అయిన తర్వాత ఇదే జార్లోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే మన టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు కూడా వేసుకొని పేస్ట్ చేసుకుందాము. కొంచెం వాటర్ కూడా వేసుకోండి. దీంట్లోకి ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా వేసి మొత్తం కలిపి పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని, దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పసుపు కూడా వేసి కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఒక 40% కుక్ అయ్యే వరకు ఉడికించండి. ఇక్కడ మనం వంకాయలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని సాల్ట్ వాటర్లోనే వేసి ఉంచండి, లేదంటే బ్లాక్ అయిపోతాయి, అలాగే చేదుగా అవుతాయి. ఒక సైడ్ కుక్ అయిన తర్వాత మూత తీసుకొని ఇంకొక సైడ్ కూడా ఫ్లిప్ చేసి కుక్ చేయండి. మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అది జార్కి ఉన్నది గ్రేవీ కూడా ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం ఇందులో కర్రీలో వేసేసుకోండి. మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకోండి. మీకు ఎక్కువ థిక్నెస్ కావాలంటే వాటర్ తక్కువ వేసుకోండి, లేదంటే చపాతీలోకి అలా కావాలంటే కొంచెం గ్రేవీ ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. ఇది జొన్న రొట్టెలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్గా నేను వెజ్ పలావ్ చేస్తున్నాను. ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం కొద్దిగా వేసుకోండి. కొంచెం పులుపు టేస్ట్ వస్తే గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఆల్రెడీ వంకాయలు 40% కుక్ అయ్యాయి కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. మూత తీసి మధ్యలో ఒకసారి కలపండి, లేదంటే కింద అడుగు అంటుతుంది.
ఇలా కలిపిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసేసుకుందాము. మీకు కర్రీ అయిందని తెలియాలి అంటే ఇలా పైన ఆయిల్ వస్తుంది చూడండి, అలా ఆయిల్ అంతా పైకి తేలాలి. అప్పుడు కర్రీ కుక్ అయినట్టు అర్థం మీకు గ్రేవీ. దీంట్లోకి మంచిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇంకా ఫ్లేమ్ స్విచ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. సో హ్యాపీగా ఇలాంటి రెసిపీస్ చేస్తే ఒక్కసారి బదులు 2-3 సార్లు తింటారు, వెయిట్ గెయిన్ అవుతారు. దీనికి కాంబినేషన్ వెజ్ పలావ్ చేస్తున్నాను నేనైతే. బగారా రైస్ చేసినా చాలా బాగుంటుంది, లేదా జీరా రైస్ అయినా చాలా బాగుంటుంది టేస్టీగా. నార్మల్ ప్లెయిన్ రైస్ బదులు అలా చేయండి, కొంచెం స్పెషల్గా ఉంటుంది. వెజ్ పలావ్ సింపుల్గా ఎలా చేయాలో కూడా చూపించేస్తాను. పాన్ పెట్టుకొని కొంచెం సాజీరా, చెక్క, లవంగా, ఇలాచి, అలాగే బిర్యానీ ఆకు, ఒక 2 పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్ కూడా వేసి ఫ్రై చేయండి. బీన్స్, క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో కూడా వేసి ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను టేస్ట్ కోసము. నేను ఇక్కడ 1 గ్లాస్ ఆఫ్ రైస్ ముందుగా హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పెట్టేసుకున్నాను. దీన్ని కూడా వేసి ఒకసారి కలిపేసుకోండి. ఆయిల్ అంతా ఈవెన్గా మిక్స్ అవుతుంది కాబట్టి అప్పుడు రైస్ అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఇక్కడ నేను 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని కుక్ చేయండి. ఇక్కడ నాబ్ అనేది మీరు ఇలాంటి దాంట్లో కుక్ చేస్తే క్లోజ్ చేసి పెట్టేసుకోండి. ఒక చిన్న లవంగా పెట్టేసేయండి దాంట్లోకి, బయటికి వెళ్ళకుండా ఉంటుంది ఎయిర్ గ్యాప్స్ నుండి. ఒకసారి కలిపేసుకోండి. ఇది పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి వాటర్ అనేది కొంచెం రెగ్యులర్గా వేసేదానికంటే కొంచెం పావు మందం తక్కువ వేసుకోండి. సేమ్ ప్రాసెస్ మీరు ప్రెషర్ కుక్కర్లో అయినా చేయొచ్చు. ఒక్కటే ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎవరైనా గెస్ట్ వస్తారన్నప్పుడు ఇలా చేయండి, టేస్టీగా ఉంటుంది. Thanks for watching.